Brother, akhanda two thandavam cinema గురించి ట్రోల్స్ అయితే చేసిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారనమాట. సో అది దైవభక్తి సినిమా అని చెప్పి తెలిసి కూడా ట్రోల్స్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. సో akhanda టూకి సంబంధించినవి ప్రతి ఒక్క అప్డేట్ వచ్చేసి జనాల్లోకి చాలా గట్టిగా అయితే వెళ్తుంది. అలాగే ఫస్ట్ టీజర్ మనకైతే ఒకటైతే రిలీజ్ చేశారు. సో అప్పుడు త్రిశూలం అయితే మెడ చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన బ్యాక్ స్టోరీతో నేనైతే ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు అఖండకు సంబంధించిన ప్రమోషన్స్లో సో మనకి చాలా గట్టిగా అయితే ప్రమోషన్స్ అయితే ప్లాన్ చేసి ఇంటర్వ్యూస్ కూడా అయితే ఇస్తున్నారనమాట. సో మనకి అఖండ టూకి సంబంధించిన త్రిశూలం గురించి మనమైతే మాట్లాడుకోవాలి. అఖండ టూకి సంబంధించిన స్టోరీ గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత ట్రోల్ చేసిన ప్రతి ఒక్క ఎర్రి కుక్క గొర్రె వచ్చేసి నోరు మూస్తుంది అన్నమాట. అండ్ అలాగే ప్రతి ఒక్కరికి కనువిప్పుగా అవుతుంది. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో అఖండ వన్లో మనం కానీ చూసినట్లయితే Balayya బాబు అఘోరా గెటప్లో ఉన్నారు. అంటే అఘోరా అంటేనే అహం శివం శివం అయం శివం అని చెప్పేసి నమ్మేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళే శివుడు, వాళ్ళలో శివుడు ఉన్నాడని చెప్పేసి నమ్మేవాళ్ళు. అలాంటి వాళ్ళ చేతిలో ఒక ఆయుధం అదే త్రిశూలం ఉంటే వాళ్ళకి ఏ రేంజ్ పవర్స్ ఉంటాయి అన్న దాని గురించి మనం అయితే ఆలోచించాలన్నమాట. సో అఖండలోనే మనకి Balayya బాబుకు పవర్స్ ఉన్నట్టయితే చూపించారన్నమాట. ఆయుష్మాన్ భవ అనగానే పాప లేవడం కానీ, సో అలాంటివి కొన్ని మాంత్రిక తాంత్రిక శక్తులు ఆయన ఏం చేయకపోవడం ఇలాంటివి అయితే చూశారు. సో అవి దైవ భక్తి ఉన్నవాడికి, అలాగే దేవుడి మీద బాగా శ్రద్ధ కలిగిన వాళ్ళకి, అలాగే ధ్యానంతో దైవ తపస్సుతో వచ్చే కొన్ని సూపర్ పవర్స్ అయితే ఉంటాయన్నమాట. అవి ఉన్నట్టు అఖండలో చూపించాడు. సో నేను ఫస్ట్ నుంచి నమ్మింది కూడా ఏంటంటే అఖండ టూలో కూడా బ్యాక్ స్టోరీ అయితే ఉంటుంది, దేవుడి గురించి చూపిస్తారు, అలాగే Balayya కు వచ్చిన పవర్స్ గురించి అయితే బాగా నీట్గా అందరికి అర్థమయ్యేలాగా చూపిస్తారు అఖండ వన్లో చూపించినట్టు అలాగే చూపిస్తారు అన్నది నేను బాగా అయితే నమ్మాను. సో అలాగే ఎప్పుడైతే త్రిశూలం రౌండ్గా తిరుగుతూ ఉందో అప్పుడు ట్రోల్స్ వచ్చినప్పుడు కూడా నేను దాన్ని ఖండించి మరీ వీడియో అయితే చేశాను అనమాట. సో ఇప్పుడు నాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. అలాగే అఖండ టూకి సంబంధించిన స్టోరీ గురించి అయితే తెలిసిందనమాట. సో దాని గురించి కంప్లీట్గా అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో మనకి ఇంటర్వ్యూస్ ఏవైతే జరుగుతున్నాయో అవి మనకి మన ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ మాట్లాడేటప్పుడు సో మనకి అఖండ టూకి సంబంధించిన త్రిశూలం గురించి అయితే వచ్చింది. సో ఇది నేను ముందు నుంచి గమనిస్తూనే ఉన్నాను అనమాట. అఖండ వన్, akhanda two అనమాట. సో అఖండ వన్లో ఉన్న Balayya బాబు అఘోరా గెటప్కి అఖండ టూలో ఉన్న Balayya బాబు అఘోరా గెటప్కి డిఫరెన్షియేషన్ ఉంది అని చెప్పేసి అయితే చెప్పాను. అలాగే నామాలు పైకి ఉన్నాయని చెప్పాను. అలాగే త్రిశూలంలో కూడా డిఫరెన్షియేషన్ ఉంది అని అయితే చెప్పాను అనమాట. సో అప్పుడు మనకి అది ఎలా మారింది ఏంది అనేది సినిమాలో కళ్ళకు మనకి నీట్గా కనిపించేటట్టు అయితే చూపిస్తారు, అందరికి అర్థమయ్యేలా చూపిస్తారు. అప్పుడు అందరి నోర్లు మూస్తాయని కూడా నేనైతే చెప్పడం అనేది జరిగింది. అదే ఇవాళ వచ్చేసి కన్ఫర్మ్ అయితే చేశారు మన రామ్ లక్ష్మణ్ మాస్టర్ అయితేను. సో ఆ త్రిశూలంలోనే దేవుడు ఉన్నాడు, త్రిశూలంకి ఒక క్యారెక్టర్ ఉందని చెప్పేసి అయితే రివీల్ అయితే చేశారనమాట. ఆ మాటలు మీరు కావాలంటే ఇప్పుడు స్క్రీన్ మీద అయితే పెడతాను, వినొచ్చు.
త్రిశూలంలో
క్యారెక్టర్ కాదు, దాంట్లో భగవంతుడు ఉంటాడు అని అప్పుడు సినిమా చూస్తే మీరు
సినిమా చూస్తే.
అవునా? ఓకే.
క్యారెక్టర్ కంటే కూడా భగవంతుడు ఉంటే ఎట్లా ఉంటుంది?
ఆ!
అలాగే akhanda వన్కి akhanda టూకి త్రిశూలం మనం కానీ చూసినట్లయితే, అలాగే akhanda 2 trailer కూడా ఇద్దరు Balayya బాబులు akhanda అఘోరా గెటప్లో ఉన్న Balayya బాబులు ఇద్దరు మనం కానీ చూసినప్పుడు కూడా ఆ త్రిశూలాలు అయితే డిఫరెన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఫుల్లీ అఘోరాగా మారి హెయిర్ పెంచి అలాగ ఉన్న Balayya బాబు త్రిశూలం కానీ చూసినట్లయితే ఆ క్యారెక్టర్ త్రిశూలంలో డిజైన్స్ ఉన్నాయి. అలాగే మనకు వచ్చేసి దానికి ఢమరుకం అయితే కట్టున్నారు. అలాగే నందీశ్వరుని బొమ్మ అయితే దానికైతే ఉందన్నమాట. సో ఇది నాకు తెలిసి శివానుగ్రహంతోనో నందీశ్వరుని అనుగ్రహంతోనో ఆ త్రిశూలం అయితే వచ్చిందనమాట. అలాగే మనకు వచ్చేసి చెప్పిన అంటే ఆ ఇంటర్వ్యూలుగా పూర్తిగా చూసినట్లయితే అక్కడ చెప్పిన విధంగా Balayya బాబు కొన్ని సంవత్సరాల పాటు ఒక గుహలోకి వెళ్ళి ఐసు మీద కూర్చొని అంత దీక్షతో, అంత కఠినమైన భక్తితో, అంత కఠినమైన ఘోర తపస్సు చేస్తే ఆయనకి ఎటువంటివి ఎటువంటివి ఆహ్వానం అయితే, ఎటువంటి దైవశక్తులు వస్తాయి, ఎటువంటివి ఆయనకి పవర్స్ వస్తాయి అన్న దాని గురించి క్లియర్గా చూపించారని అయితే సినిమాలు అయితే చెప్పడం అయితే వాళ్ళైతే జరిగిందన్నమాట. సో దాన్ని బట్టి తెలుస్తుంది. సో ఆ ఆరా కావచ్చు, ఆ డివోషన్ కావచ్చు, ఆయనలో శివుడే ఉన్నట్టు కావచ్చు, ఇది మొత్తం అయితే సినిమాలో క్లియర్గా అయితే చూపించబోతున్నారు అనమాట. సో కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే ట్రోల్స్ చేశారో, ఎవరైతే వింతగా మాట్లాడారో, ఎవరైతే విడ్డూరంగా మాట్లాడారో వాళ్ళందరికీ సినిమా అయితే సమాధానం అయితే చెప్పబోతుంది. సో త్రిశూలం రౌండ్ తిరగడంలో ఎటువంటి వింత అయితే ఉండదు. ఆ త్రిశూలంలో దేవుని పవర్స్ ఉన్నప్పుడు, దేవుని అనుగ్రహం అయితే ఉన్నప్పుడు అన్నమాట. సో ఎటువంటివైనా సరే ఆ త్రిశూలానికి శక్తులు అయితే ఉంటాయి. అలాగే మనం చాలా సినిమాలు అయితే చూసాము, కల్కి చూసాము, అలాగే జై హనుమాన్ చూసాము, అలాగే రీసెంట్గా రిలీజ్ చేసిన మిరాయి చూసాం. సో అలాంటివన్నీ కూడా అయితే చూశారు, జనాలు యాక్సెప్ట్ అయితే చేశారు. ఇవి అన్నీ ఎలా యాక్సెప్ట్ చేశారో Balayya బాబు అలాగే మనకి అఘోర గెటప్లో ఉన్నాడు, అలాగే దైవభక్తి కనిపిస్తుంది. సో అలాగే ఆ త్రిశూలంలో పవర్స్ ఉన్నాయి, అన్నీ వచ్చేసి సినిమాలో క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారన్నమాట. అప్పుడు అందరైతే యాక్సెప్ట్ చేస్తారు, అప్పుడు అందరైతే ఆ శివ ట్రాన్స్లోకి అయితే వెళ్ళిపోతారు అనమాట, శివుడు ట్రాన్స్లోకి అయితే వెళ్ళిపోతారు. సో ఈ రకంగా కానీ చూసినట్లయితే మనకి అఘోరాగా ఉన్న Balayya బాబు వచ్చేసి కొన్ని రోజులు ఘోర తపస్సులో మునిగుంటారు. ఆ తర్వాత సూపర్ పవర్స్ వస్తాయి, వచ్చిన తర్వాత సినిమాలోకి అయితే వస్తాడనమాట. అప్పుడు స్టోరీ మరింత ఘాటుగా, మరింత దేవుని పవర్స్ వర్సెస్ మనకి క్షుద్ర పవర్స్ అయితే ఉంటాయి. సో అప్పుడు మనకి ఆ సీన్స్ ఎలా ఎలివేట్ అయితే ఏంటి అన్న దాని గురించి సినిమా అయితే ఉండబోతుంది. సో ఇలాగైతే స్టోరీ అయితే రన్ అయితే కాబోతుంది అనమాట.
సో ఇప్పుడు నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది, మీ అందరికి కూడా ఒక క్లారిటీ అయితే వచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో ఇది ఒక దైవం సంబంధించిన సినిమా, దీన్ని అలాగే చూడాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో ఇదంతా విన్న తర్వాత ఏ ఒక్కడు అంటే ఏ ఒక్కడు కూడా ట్రోల్ కాదు కదా, పల్లెత్తి మాట కూడా అనలేడు అని చెప్పేసి నేనైతే నమ్ముతున్నాను అనమాట. అలాగ వాడు కానీ ఏదైనా వాగితే వాడు మటుకు మనిషే కాదు, కేవలం దుర్బుద్ధితో లేదా Balayya బాబుతో దురా Balayya బాబు మీద దురాభిమానంతో ఏదో ఎవరికో కీడు చేయాలన్న ఉద్దేశంతో మాట్లాడే మాటలు మాత్రమే అయితే కానీ ఇవి ఎటువంటివి సంబంధించిన మాటలు కావు. అలాగే అవి ఏవో కావాలని చెప్పేసి చెప్పారు కాబట్టి చెప్పిన మాటలు అయితే కానీ వాస్తవాలు అయితే అవ్వవు అన్నమాట. సో అలాగే ఎవరైనా ట్రోల్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు కుక్కలతో కాదు వాటితో కూడా పోల్చినంత హీనమైన వాళ్ళని చెప్పేసి అయితే నేనైతే భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.